ఆగండి అందరూ, అందరూ ఒకసారి ఆగండి. ఒకటో పద్యం స్టార్ట్ చేయండి. అనగననగరాగా
అయిపోరు ఇదంతా కూడా లాగాలి. మీరు పిల్లలు కష్టపడి వచ్చారు ఈస్ట్ గోదావరి.
ఎలుక పాలు
చూస్తున్నారు కదా ghazal srinivas గారు చిన్న విద్యార్థులు ఎట్లా పద్యాలు పాడుతున్నారని వాళ్ళ దగ్గరుండి మరి పక్కన నిల్చొని మరి పద్యాలు పాడిస్తున్నారు, వాళ్ళతో పాటు కూడా పాడుతున్నారు.
తల్లిదండ్రులపై దయలేని పుత్రుడు
ఇట్లా మలప వీళ్ళని తీసుకో.
అనువు కాని చోట
ఈరోజు
రెండు
ఈరోజు రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు చాలా ఘనంగా ప్రారంభించబడ్డాయి.
సార్ ఉండండి సార్.
ఛత్తీస్గఢ్ గవర్నర్ శ్రీ బిశ్వరూప్ హరిచందన్జీ ఈ కార్యక్రమాన్ని స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి ప్రారంభించారు. యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, శ్రీ రామ్ మాధవ్ గారు, కనుమూరి బాపిరాజు గారు, అలాగే మల్లాడి కృష్ణారావు గారు, తర్వాత అందెశ్రీ గారు లాంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా గొప్పగా జరిగింది. ముఖ్యంగా మాకు ఎంతో ఆనందం ఏంటంటే ఈ తెలుగు మహాసభల్లో ఎక్కువ మంది పిల్లలు పాల్గొనాలన్నది మా కోరిక. ఏదో కళాకారులు ఎవరినో పిలిచి వాళ్ళకి సన్మానాలు చేయడం కాదు ఇక్కడ ముఖ్య ఉద్దేశం. మా టార్గెట్, మా యొక్క లక్ష్యం ఏంటంటే ముప్పై వేల నుంచి యాభై వేల మంది పిల్లలు ఈ వేదిక మీద సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఇప్పుడే పదివేల మంది విద్యార్థిని విద్యార్థులు వేమన శతకం చదివారు. ఇది చాలా గొప్ప విషయం. అలాగే రేపు సాంస్కృతిక కార్యక్రమాలు ఇవాళ నుంచి కానీ, రేపు కానీ, ఎల్లుండి కానీ ఈ మూడు రోజులు కూడా పిల్లలు ఎక్కువ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. సాయంత్రం చలనచిత్ర పరిశ్రమకు చెందిన వాళ్ళు, బుల్లితెరకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే కవి సమ్మేళనం జరుగుతుంది. ఓ పక్కనేమో సాహితీ ప్రక్రియల మీద సదస్సులు జరుగుతున్నాయి. తెలుగు వాళ్ళందరూ కూడా రావాలి, ఈ తెలుగు మహాసభల్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం. ghazal srinivas.
రాజమండ్రిలో పెట్టడం కారణం మీరు
శ్రీ రాజరాజ నరేంద్రుడు వారి యొక్క పట్టాభిషేక సహస్రాబ్ది సందర్భంగా ఆదికవి నన్నయ్య మహాభారతాన్ని తెలుగులో అనువదించడం ప్రారంభించి సుమారుగా వెయ్యేళ్లైన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నాము. ఇంతకుముందు భీమవరంలో చేశాము. ఈ రెండవ తెలుగు మహాసభలు ఇక్కడ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో రేపు త్వరలో అనౌన్స్ చేస్తాం, త్వరలో.
వెనక్కి పెట్టినాను నువ్వే.
సో ఇది కారణం, రాజమహేంద్రవరంలో చేయడానికి కారణం రాజరాజ నరేంద్రుడు, ఆదికవి నన్నయ్య.
Thank you.